ఆకలి అవుతుందా నాకు కూడా అవుతుంది ఎక్కువ ఏం తీసుకొని కానీ ఒక్కసారి గట్టిగా జగిత్యాలను తినబటట్టు జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం పెద్దలు గౌరవనీయులు ఈ రోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు కోరుట్ల మాజీ శాసనసభ్యులు మీ అందరికీ మా అందరికీ ఆప్తులు గౌరవనీయులు శ్రీ విద్యాసాగర్ రావు గారు గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు జగిత్యాల జిల్లాని తన నాయకత్వంలో బ్రహ్మాండంగా గత పది సంవత్సరాల్లో ముందుకు తీసుకొని పోయిన గౌరవనీయులు అన్నగారు శ్రీ కొప్పుల ఈశ్వర్ గారు గౌరవ మాజీ మంత్రివర్యులు శాసన మండలి సభ్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు అన్నగారు మీ జగిత్యాల ముద్దు బిడ్డ శ్రీ ఎల్ రమణ గారు గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు మరి ఈ జగిత్యాల నియోజకవర్గంలో మీ అందరికీ సుపరిచితులు పెద్దలు శ్రీ రాజేశం గౌడ్ గారు కొరుట్ల శాసన సభ్యుడు సోదరుడు యువ నాయకుడు మీ అందరికీ ఎల్లవేళలా అండగా ఉంటానని చెప్పి ఇప్పుడే అభయం ఇచ్చిన సోదరుడు డాక్టర్ సంజయ్ గారు గౌరవనీయులు మాజీ శాసనసభ మాజీ శాసనసభ్యులు చొప్పదండి పెద్దలు శ్రీ సుంకే రవిశంకర్ అన్న గారు నిన్ననే జన్మదినం కూడా జరుపుకున్నారు వారికి హృదయపూర్వకంగా గట్టిగా చప్పట్లతో జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ రామగుండం మాజీ శాసనసభ్యులు సోదరులు కోరుకంటి చందర్ గారు వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు సోదరులు పెద్దలు శ్రీ చెలిమేడ లక్ష్మీ నరసింహారావు గారు సోదరి మరి గత ఐదు సంవత్సరాలుగా జగిత్యాల జిల్లాను ఇక్కడ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ ఎమ్మెల్యే ఎన్ని ఇబ్బందులు పెట్టినా అన్ని తట్టుకుంటూ ఒక వీర నారిలాగా పోరాడిన సోదరి మన జిల్లా పరిషత్ చైర్మన్ దావా వసంత సురేష్ గారు గౌరవనీయులు శాసన మండలి మాజీ సభ్యులు పెద్దలు అన్నగారు నారదాసు లక్ష్మణారావు గారు మార్క్ఫెడ్ మాజీ అధ్యక్షులు సోదరులు ఈ జిల్లా ముద్దుబిడ్డ లోక గారు కరీంనగర్ మాజీ మేయర్ సోదరులు సర్దార్ రవీందర్ సింగ్ గారు కరీంనగర్ ఉమ్మడి జిల్లా డిసిఎంఎస్ అధ్యక్షులు సోదరులు శ్రీకాంత్ రెడ్డి గారు గౌరవనీయులు కరీంనగర్ జిల్లా పార్టీ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు సీనియర్ నాయకులు పెద్దలు గతంలో జగిత్యాల నియోజకవర్గ బాధ్యుడిగా పనిచేసిన ఓడుగంటి రమణారావు గారు గౌరవనీయులు జగిత్యాల జిల్లా ఉపాధ్యక్షులు జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులు సోదరుడు హరిచరణ్ రావు గారు అదేవిధంగా మొన్ననే నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి మీ అందరికి ఇప్పుడే ఒక్కసారి గట్టిగా మళ్లీ ధైర్యం ఇచ్చే విధంగా ఉత్తేజితలు చేసే విధంగా ప్రసంగించిన పెద్దలు అన్నగారు శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు అదేవిధంగా వేదికపైన ఆశనులైన గౌరవనీయులైన స్థానిక నాయకులకు ముఖ్యంగా సోదరులు జలంధర్ గారు గుల్లపల్లి జడ్పీటీసీ గారు నాగం భూమయ్య గారు అదే మన జడ్పీటీసీ కత్లాపూర్ అశ్విని గారు రాయకల్ జెడ్పీటీసీ గారు ప్రభావతి గారు ప్రశాంతి గారు ప్రశాంత్ ఇక్కడ ఉన్నారా జర పేర్లు చెప్పిన వాళ్ళందరూ నమస్కారాలు చెప్పుకోండి తర్వాత అరుణ గారు ధర్మపురం నుంచి రామ్మోహన్ రావు గారు మల్యాల గౌరవనీయులు ముప్పాల రామచంద్రరావు గారు నేను మన్నించాలి ముప్పాల రామచంద్రరావు గారు జిల్లా డైరెక్టర్ గారు సోదరుడు రాజా సుమన్ రావు గారు అదేవిధంగా మల్యాల రామ్మోహన్ రావు గారు ఎక్కడ దండం పెట్టుకో రామ్మోహన్ రావు గారు అదేవిధంగా లక్ష్మి గారు జగిత్యాల అర్బన్ ఎంపీపీ గారు మన వెల్గటూర్ ఎంపీపీ లక్ష్మి గారు సాయిరెడ్డి గారు మెట్పల్లి తోట నారాయణ గారు కొరుట్ల భీమేశ్వర్ భీమేశ్వరి గారు సోదరి ఇబ్రహీంపట్నం ఇబ్రాహీంపట్నం గారు మల్లాపూర్ సంధ్యారాణి గారు రాయకల్ చిట్టిబాబు గారు ధర్మపురి నక్కా శంకర్ గారు గొల్లపల్లి అదేవిధంగా మైనారిటీ నాయకులు అమీన్ బాయ్ గారు దేవేందర్ గారు ఇంకా చాలా మంది పెద్దలు వేదిక మీద నేను పేర్లు పేర్లైతే చెప్పలేదో ఏం చేయాలి మీరు మనసులనే తిట్టుకోండి బయటకు తిట్టకండి వేదిక ముందున్న మా తమ్ముళ్లకు చెల్లెళ్లకు పేరు పేరున జగిత్యాల జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వకంగా తల వంచి నమస్కారాలు తెలియజేస్తూ పత్రికా మిత్రులకు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి నేను అనుకున్నా ఇక్కడికి వచ్చినప్పుడు మీరందరూ ఏమన్నా కొద్దిగా ఉంటారేమో అనుకున్నా కానీ మీరు మాత్రం మా జగిత్యాలకు పట్టిన శని అయింది మంచుకున్నట్టు బ్రహ్మాండంగా ఉత్సాహంగా ఉన్న మా తమ్ముళ్లకు చెల్లెళ్లకు పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు ముఖ్యంగా నాకు ఒకటే అనిపించింది కొన్ని కొన్ని సందర్భాల్లో కష్టాలు వచ్చినప్పుడే మనుషుల విలువ తెలుస్తుంది ఇవాళ ఇక్కడున్న నాయకత్వానికి హృదయపూర్వకంగా జగిత్యాల ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గం నుండి విచ్చేసిన ప్రతి తమ్ముడికి ప్రతి అన్నకి ప్రతి చెల్లెకు ప్రతి అత్తకు నేను శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను ఎందుకంటే గాలికి గాలికి గడ్డపారలు కొట్టుకపో గట్టి నాయకులు కొట్టుకపోరు గాలికి కొట్టుకపోయేటి గడ్డి పోచలు మాత్రమే అట్లనే మీ ఎమ్మెల్యే ఒక గడ్డి లాంటి ఎమ్మెల్యే పోయిండు తప్ప గడ్డపార లాంటి నాయకులు గట్టిగా ఉన్న నాయకులు మీరెవరు పోలే ఇలా ఒక్క మాట మీరు యాద చేసుకోండి ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే మొన్న మీరు చేస్తే ఎమ్మెల్యే అయి ఆయన ఎమ్మెల్యే మీరు చేస్తే అయింది తప్ప మిమ్మల్ని ఆయన తయారు చేయలే మీరు కష్టపడి వందల వేల మంది కవితక్కతో సహా ఎంతో మంది కష్టపడితే ఒక్కడు ఎమ్మెల్యే అయింది ఇలా ఎమ్మెల్యే దొంగలలో కలిసిపోయిండు పోయిండు రేవంత్ రెడ్డి ఇస్తే ఎంగిలి మెతుకుల కోసం ఆశపడి పోయిండు కుండ వలిగితే వలిగింది కుండ వలిగిత వలిగింది కానీ కుక్క బుద్ధి తెలిసింది అన్నారు గట్ల మీ ఎమ్మెల్యే బుద్ధి ఇలా తెలిసిన ఒక్క మాట ఆలోచించండి అభివృద్ధి కోసం పోయినా అంటుండు ఏం అభివృద్ధి ఏం చేస్తా అన్నాడు రేవంత్ రెడ్డి కేసీఆర్ జగిత్యాల జిల్లా చేస్తే నేను జగిత్యాల జిల్లా రద్దు చేస్తాను లేదా కేసీఆర్ మెడికల్ కాలేజ్ పెడితే నర్సింగ్ కాలేజ్ పెడితే దాన్ని రద్దు చేస్తా అంటే పోయినవా దేనికోసం పోయినావు కేసీఆర్ నాలుగు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీ జగిత్యాలలో ఎక్కడ లేదు రాష్ట్రంలో సిరిసిల్లలు లేదు సిటిపేట్లు లేదు గజ్వేళ్ళ లేదు కోరుట్ల లేదు ఎక్కడ లేదు మీ జగిత్యాలలో నాలుగు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్లు కేసీఆర్ ఇస్తే దాన్ని అలా రద్దు చేయమని పోయినావా దేనికోసం పోయిండు మీ ఎమ్మెల్యే ఏ అభివృద్ధి ఆశించిపోయిండు ఒకటే ఒక్క అభివృద్ధి అని ఆశించింది అలా బిల్లులు రావన్నట ఇన కసరాకద్దట అంతే ఏం లేదు ఆయన సొంత అభివృద్ధి నాలుగు డబ్బులు సంపాదించుకోవాలనే తాపత్రయం తప్ప మీకోసమో ఊర్ల కోసమో జగిత్యాల పట్టణం కోసమో పోనే పోలేదు దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే మీ వల్ల ఎమ్మెల్యే అయిండు మీరు చేస్తే ఎమ్మెల్యే అయిండు నిజంగా రేషం ఉంటే డాక్టర్ సంజయ్ రేవంత్ రెడ్డి నేను ఒక్కటే అడుగుతున్నా దమ్ముంటే పదవికి రాజీనామా చేసి తిరిగి ప్రజల దగ్గరికి రా చెప్తారు నువ్వు చేసింది కరెక్టా కాదా ప్రజలు చెప్తారు మీకు ఒక రెండు విషయాలు నేను చెప్పాలా మొదటిది ఏంటి అంటే కొంతమంది అంటాను అన్నా ఆనాడు మనం అధికారం ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళని చేర్చుకున్నాం కదా కాబట్టి ఇప్పుడు వాళ్ళు చేసేది కూడా కరెక్టే అని కొంతమంది అక్కడక్కడ కాంగ్రెస్ వాళ్ళు సన్నాయి నొక్కులు నొక్కుతాను మనం చేసిన దానికి వాళ్ళు చేసిన దానికి తేడా ఏందో మీకు తెలియాలి ఈ పార్టీ ఫిరాయింపులు ఎవరు చాలు చేసిందో కూడా మీకు తెలియాలి ఒక్కసారి దయచేసి గతంలో చూడండి ఈ భారతదేశంలో ఆయారాం గయారాం అనే కల్చర్ అనే సంస్కృతి ఆ విష బీజానికి ఆనాడు మొక్క దొడిగింది ఎప్పుడు అంటే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే హర్యానా రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే గెలిచినా వాళ్ళని గుంజుకునే సంస్కృతికి శ్రీకారం దుట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం అందుకే భారతదేశంలో అంటారు ఆయారాం గయారాం అనే సంస్కృతిని ఈ దేశ రాజకీయాల్లో తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత రెండు వేల నాలుగులో మనతో పొత్తు పెట్టుకున్నారు పొత్తు పెట్టుకొని మన ఎమ్మెల్యేలు ఇరవై ఆరు మంది గెలిస్తే ఆనాడు అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మన పది మంది ఎమ్మెల్యేలను ఆనాడు ఆ పార్టీలో కలుపుకునే ప్రయత్నం చేసింది చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఈ రాక్షసులతో కొట్లాడి ఇదే కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి మీ ఆశీర్వాదంతో తెలంగాణ ప్రజల దయతో ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ సాధించుకున్నాం సాధించుకున్న తెలంగాణలో రెండు వేల పద్నాలుగు తర్వాత మీ అందరికీ ఉండాలి ఈ రోజున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాభై లక్షల రూపాయలతో మన ఎమ్మెల్యేలను కొనుగోలు చేసినందుకు ఆనాడు వచ్చి అడ్డంగా దొరికిపోయి జైలు గుడబోయిన విషయం కూడా మీ అందరికీ కూడా ఉండాలి ఆ రోజు మన ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేస్తే మన ఎమ్మెల్యేలను పైసలు పెట్టి ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తే అగో తెలంగాణ కొత్త రాష్ట్రంగా ఏర్పడ్డా వీళ్ళు నలుపుకోలేకపోతున్నారు నడపచాతం అయితే లేదు వీళ్లకు వీళ్లకు పరిపాలన దక్షత లేదు దమ్ము లేదు రాజకీయ స్థిరత్వం లేదు అనే పరిస్థితి వస్తే అగో ఆనాడు తెలుగుదేశం పార్టీ బిఎస్పీ పార్టీ ఆ రోజు మూడింట రెండు వంతుల మంది మన పార్టీలో విలీనమైంది మన పార్టీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఎమ్మెల్యే తీసుకోలే రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలోనే ఉంది ఏదన్నా ఒక శాసనసభ పక్షం మూడింట రెండు వంతుల మంది కనుక వచ్చి ఇంకో పార్టీలో చేరితే అది రాజ్యాంగబద్ధం అని చెప్పి చట్టబద్ధం అని చెప్పి రాజ్యాంగంలో ఉంది మనం ఎన్నడూ రాజ్యాంగాన్ని తుంగల దొక్కలేదు చట్టాన్ని తుంగల దొక్కలేదు బీఎస్పీ రెండు ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిస్తే వాళ్ళు ఇద్దరు వచ్చి చేరినరు పదిహేను మంది టీడీపీ ఎమ్మెల్యేలు గెలిస్తే పది మంది వచ్చి చేరినరు కాంగ్రెస్ వాళ్ళు పద్దెనిమిది మంది గెలిస్తే పన్నెండు మంది వచ్చి చేరినరు రాజ్యాంగ మూడింట రెండు వంతుల మంది శాసనసభ్యులు వచ్చి చేరినరు తప్ప ఒక్కొక్కడు వచ్చి ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీ కండువా కప్పుకోలే కానీ ఈ రోజు నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని ఏమన్నాడు రేవంత్ రెడ్డి అన్నాడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేరుతున్నప్పుడు ఏం మాటలు మాట్లాడిండో ఒక్కసారి మీరు వినాలి వినాలని చెప్పి ఈ టీవీ పెట్టిన ఒక్కసారి వినండి అది ప్లే చేయమని చెప్పి మా తమ్ముని కోరుతా ఉన్నా ఈ వేదిక మీకు చెప్తున్నా కాంగ్రెస్ పార్టీలో టికెట్లు పొంది గెలిచిన వాళ్ళు పార్టీ ఫిరాయిస్తే మా కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్న రాళ్లతో కొట్టి సంపండి గ్రామ బహిష్కరణ చేయండి కర్ణాటక చెమట మీ రక్తాన్ని దారపోసి భుజాల మీద మోసి మీరు గెలిపించి శాసనసభకు పంపిస్తే ఈ సన్నాసులు ప్రలోభాలకి లొంగిపోయి పార్టీలు ఫిరాయిస్తున్నారు నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఎవడైతే మన పార్టీ హస్తం గుర్తు మీద గెలుస్తాడో రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి రాళ్లతో కొట్టి చంపండి గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం పిచ్చికుక్కలు ఊర్లో స్వయ విహారం చేసి ప్రజల్ని తరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టేట్లయితే చంపుతారు కాంగ్రెస్ పార్టీ బీఫ్ బామ్ మీద గెలిచి రాజీనామా చేయకుండా పార్టీ పిరవించిన వాళ్ళను రాళ్ల ఊర్లకి వస్తే రాళ్లతో కొట్టండి అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా మరి ఇప్పుడు మనం ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పాలా ఎవరు కుక్క మరి రాళ్లతో కొట్టి చంపాలా ఒక పార్టీ బీఫా మీద గెలిచినోడు ఇంకో పార్టీలకు పోతే మీ చెమటతో మీ రక్తంతో మీరు గెలిపిస్తే గెలిచినోడు ఇంకో పార్టీలకు ఫిరాయిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు ఏమన్నాడు రాళ్లతోని కొట్టి సభం అన్నాడు నేను అంటలేను నా మీద కేసు పెట్టగలరాయితే పేపర్ వాళ్ళు ఉంటా కూడా నేను అంటుంది ఏంటంటే రేవంత్ రెడ్డి చెప్పిండు మరి వాళ్ళెవరని కొట్టాలి రాళ్లతోని రేవంత్ రెడ్డిని కొట్టాన్నా పిచ్చి కుక్కలేక ఇవని కొట్టాలే లేకపోతే మీ ఎమ్మెల్యే సంజయ్ని కొట్టన్నా ఎవరిని కొట్టాలా మరి అందుకే అంటున్నా ఎవరిని రాళ్లతోనో ఇంకోటి దాంతోనో కొట్టే అవసరం లేదు రేవంత్ రెడ్డి నువ్వు మగోని వైతే నీకు దమ్ముంటే తీసుకున్న ఆరుగురు ఎమ్మెల్యేలతో రాజీనామా చేపి ఓట్లతోని కొట్టి ఓట్లతోని కొట్టి ఆ ఆరుగురిని కూడా శాశ్వతంగా రాజకీయ సమాధి చేసే బాధ్యత తెలంగాణ సమాజం తీసుకుంటుందనే మాట నేను రేవంత్ రెడ్డి రెగ్యులర్ గా అంటుంటాడు మగోని వైతే జై మగోని వైత జై నేను అంటున్న రేవంత్ రెడ్డి మొగోని అయితే ఆ ఆరుగురితో రాజీనామా చెప్పి ఎలక్షన్లకు రా జగిత్యాలకు రా జగిత్యాల ప్రజలు సమాధానం చెప్తారని మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక మాట ఒక్క రేవంత్ రెడ్డే కాదు కాంగ్రెస్ వాళ్ళందరూ మాట్లాడిండు శుద్ధ లెక్క ఇవాళ అధ్యక్షుడు కాబోయే ప్రధానమంత్రి అట ఇప్పుడు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ రాహుల్ గాంధీ ఆయనే మాట్లాడిండు అది కూడా పెడతాను भाइयों और बहनों अबानी जी और मोदी जी एक हैं यहां की जो सिगरेनी के माइंस हैं उनको हम प्राइवेटाइज नहीं होने देंगे आई डोंट थिंक डेमोक्रेसी हैज बीन एज मच एट रिस्क द कॉन्स्टिट्यूशन हैज बीन एज मच एट एज एट रिस्क एज इट इज टूडे भाइयों और बहनों ఆయన ఏం చెప్పిండంటే రాహుల్ గాంధీ గారు నెక్స్ట్ ఆ జీవన్ రెడ్డి సాధి కూడా పెట్టవారు రాహుల్ గాంధీ గారు చెప్పిండు ఏం చెప్పిండు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో ఫిరాయిస్తా బాయి ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో ఫిరాయిస్తే ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ చేస్తా అని నరికిండు రాహుల్ గాంధీ ఎక్కడో కాదు హైదరాబాద్ లో నేను తుక్క కూడా మీటింగ్ పెట్టి మేనిఫెస్టోలో పెట్టి ఇప్పుడు రమణ యాడ్ చేస్తుండు మేనిఫెస్టోలో కూడా పెట్టిండు మేనిఫెస్టోలో పెట్టిడే కాదు దానికి ఒక అందమైన పేరు పెట్టి న్యాయం న్యాయమంట న్యాయం పాంచ్ న్యాయ్ అని పేరు పెట్టిండు ఆ పాంచ్ న్యాయలు ఏమున్నది ఎవడన్నా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోతే దొంగలల్లో కలిస్తే వాడిని ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ చేస్తా అని ఈ మొగడే చెప్పిండు ఈ సిపాయి ఇక దాని మీదకెళ్లి పాపం మన జీవన్ రెడ్డి సాబు రెండు మూడు రోజులు ఆగమాగం అయింది మళ్ళా మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు చదురుకుంటారు మీకు ఎరికాయ మాకు తెలుసు మీకు తెలుసు ఏదో మాట్లాడుకున్నారు సదురుకున్నారు కానీ జీవన్ రెడ్డి గారు సీదా రాహుల్ గాంధీని అడిగిండు అది పెట్టి ఇలా స్వయంగా ఏసీసీ ఎన్నికల ప్రణాళిక ఏదైతే పాంచి న్యాయ ఏ పరిస్థితుల్లో ఏదైతే యాంటీ డిఫెక్షన్స్ ఎంకరేజ్ చేయకూడదు గతంలో రాజీవ్ గాంధీ రూపొందించినటువంటి యాంటీ డిఫెక్షన్ లా ఏదైతుందో కొంత రూపభ ఉన్నది దాన్ని మరింత పటిష్టం చేసి ఇవాళ పార్టీ డిఫెక్షన్స్ ఏదైతుందో చెక్ పెట్టేది తరగతే సభ్యుడు పార్టీ మారినట్టయితే సత్యతో రద్దు చేయబడిన విధంగా మేము చట్టాన్ని మార్పు చేయడం జరుగుతుందని చెప్పని ఇలా పాంచ్ న్యాయలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో పేర్కొందని చెప్పంటున్నాను దాని తిన్నా జరుగుతుంటే నాకు ఫెల్ట్ మీ మాటల్లో ఒక బాబు ఇలా స్వయంగా ఏసీసీ ఎన్నికల ప్రణాళిక ఏది పాంచ్ న్యాయ ఏ పరిస్థితుల్లో ఏది యాంటీ డిఫెక్షన్స్ ఎన్కరేజ్ చేయకూడదు సార్ చెప్పి తిన్నారా ఒక పార్టీలో గెలిచినోడు ఇంకో పార్టీలో మారద్దు అని మేమే పెట్టినాం మేనిఫెస్టోలా మరి ఇప్పుడు సిగ్గు తప్పి మళ్ళీ వాన్ని చేర్చుకుంటున్నారు ఎట్లా అని జీవన్ రెడ్డి గారు కూడా పాపం ఆక్రోషం వెళ్ళగక్కి అందుకే నేను అంటున్నా మరి జీవన్ రెడ్డి గారు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు చెప్పిండు రాళ్లతో కొట్టండి కుక్కని కొట్టినట్టు కొట్టండి అని చెప్పిండు ఇక జగిత్యాల ప్రజలు నిర్ణయం తీసుకోవాలి ఏం చేయాలా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు చేయాలనా లేదా ఓట్లకు మళ్ళీ అడిగే తందుకు వస్తే ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టాలనా దయచేసి ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఒకటే ఒక కారణంతో జరుగుతున్నాయి ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు నోటికొచ్చిన మాటలు చెప్పిన నోటికొచ్చిన హామీలు ఇచ్చిన మీకు తెలుసు ఎన్ని నరికినరో మీకు తెలుసు డిసెంబర్ ఎనిమిది నాడు అప్పటి దాకా ఉరుకుండ్రి బ్యాంకులకు రెండు లక్షల లోన్లు తెచ్చుకోండి నేను వెంటనే సంతకం పెడతా డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ చేస్తా అన్నాడు ఏడు నెలలే ఇప్పటిదాకా ఏమీ లేదు అతి లేదు గతీ లేదు ఒక్క తారీఖు చెప్తున్నారు టైం పాస్ చేస్తున్నారు ముసలవులకు కేసీఆర్ రెండు వేలు నేను నాలుగు వేలు ఇస్తా కేసీఆర్ ముసలమ్మకో ముసలయ్యకో ఇద్దరు ఒకరికే ఇస్తుండు ధరికిస్తా నువ్వు ఆగురా రాజశేఖర రాజు ఆగు మావాడు ఆగుతలేడు అయితే ఇన్ని మాటలు చెప్పిండు అవన్నీ వినిపిద్దాం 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 ఇంకేం చెప్పిండు ఆడపిల్లలందరికీ నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా కింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా ఇంకా నోటికొచ్చిన మాటలు బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా రాబోయే ఐదేళ్లలో లక్ష కోట్లు ఖర్చు పెడతా మైనారిటీలకు ఒక ఇరవై వేల కోట్లు ఖర్చు పెడతా నోటికొచ్చిన హామీలు నోటికొచ్చిన మాటలు నాలుగు వందల ఇరవై హామీలు ఒకటి కాదు రెండు కాదు చార్సీ హామీలు ఇచ్చి గద్దెల కూస్తున్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రజలు అడుగుతారు కదా ఏమైనా రేవంత్ రెడ్డి ఏం సంగతి అని అడుగుతారు అందుకే భయపడి ఏం చేస్తున్నాడు ఎక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలలో కూడా ముసలం ముడుతుందో ఎక్కడ ప్రజల ఒత్తిడికి తట్టుకోలేక కాంగ్రెస్ వాళ్ళు బేజారైతారో అందుకే కొంతమంది ఎమ్మెల్యేలను కొనుక్కొని అక్కడ కొన్ని పైసలు వారేసి కొనుక్కొని కూసోబెట్టుకుంటే బొమ్మలోలే మీ సంజయ్ లోలే బొమ్మలోలే కూర్చుంటానని చెప్పి ఆయన ఆలోచన ఒక్కసారి వినండి రేవంత్ రెడ్డి ఏమేమి ఇచ్చిండు తెలంగాణ ప్రజలకు ఒక్కసారి వినండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరూ విజ్ఞప్తి చేస్తున్నా ఎంబడ బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తాను ఈ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడబై మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోని డిసెంబర్ తొమ్మిది నాకు చేస్తా కాబట్టి నేను విజ్ఞప్తి అయిందా రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెట్టిండా మరి దాన్ని దృష్టి మరల్చాలంటే ఏం చేయాలి ఎమ్మెల్యేలను కొనుక్కోవాలి గుంజుకుపోవాలి గొర్రెలను బర్రెలను కొన్నట్టు వాళ్ళని కూడా తీసుకుపోయి దొడ్లుగా కట్టేసుకోవాలి ఇంకోటి పెట్టు రెండు వేలే వస్తుంది కానీ ఒక్క నెల వాయిదా పద్దా వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం మా అక్కలకు మా పెద్దమ్మందరికీ నేను చెప్తున్నా వచ్చే నెల నుంచి ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ చేయగలుగుతుంది వద్ద రూపాయి కూడా కరెంటు అంటే మీకు గానం కట్టాల్సిన పనే లేదు టీవీ పెట్టుకోవచ్చు ఫ్యాన్ వేసుకోవచ్చు మంచిగా బా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తుంది పదివేలు పోతే పదిహేను కేసీఆర్ ఉంటే పదివేలు నేను వస్తే పదిహేను వేలు అర్రాసు పాట లెక్కని వచ్చిందా పదిహేను వేలు అసలు ఆ పదివేలు వస్తుందా మరి ఏం చేయాలి డైవర్షన్ చేయాలి డైవర్షన్ చేయాలంటే ఏం చేయాలి జగిత్యాల ఎమ్మెల్యేలు ఎత్తుకపోవాలి బాన్స్ వాడు ఎమ్మెల్యే ఎత్తుకపోవాలి దొడ్లు కట్టేసుకోవాలి బిల్డప్ ఇవ్వాలి అది కథ ఇంకొక మాట నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు మహిళలకు ఇచ్చిందా వచ్చిందా కరెంటు ఫ్రీ అన్నాడు ఉంటే కదా ఇచ్చేదాంకు కరెంటు ఎన్ని సార్లు కట్ అవుతుంది రోజుకు రోజు కనీసం పది పదిహేను సార్లు కట్ అవుతుందా మళ్ళా సబ్ స్టేషన్ల కడలు వెల్లవుతుందా మరి దాని నుంచి దృష్టి మళ్ళీ ఇయ్యాలంటే ఏం చేయాలి మళ్ళీ ఎమ్మెల్యేలు ఎత్తుకపోవాలి రోజొక్కడు రోజు ఒక్కడు వేయిండు బీఆర్ఎస్ అయిపోయింది కథం అయిపోయింది పోయిన పోయింది పార్టీ కథం అయిపోయింది అని చెప్పి పుకార్లు ఒట్టియాలే ఆయనకి ఇష్టమైన పత్రికల టీవీలలో బ్రహ్మాండంగా రాపియాలి నేను అందుకే అంటున్నా గాలికి గడ్డపారలు కొట్టుకపోవు నిజమైన గులాబీ దండు ఎక్కడా పోదు తిరిగి కేసీఆర్ నాయకత్వంలో తప్పకుండా విజృంభిస్తాం కొంత తాత్కాలికంగా ఒక రెండు ఎదురు దెబ్బలు తలిగినాయి మొన్న మూడోసారి కొట్లాడినాం శాసనసభకు ఏమైంది ఆంధ్రప్రదేశ్ చూసిండ్రు మీరు ఇంకొక ఆడ చూసిం చూసిండు ఏమైంది రెండోసారికి అక్కడ ఇబ్బంది అయింది కానీ ఇక్కడ రెండు సార్లు ఎవల పొత్తు అవసరం లేకుండా ఎవల మద్దతు అవసరం లేకుండా ప్రజల ఆశీర్వాదంతో రెండు వేల పద్నాలుగులో అరవై మూడు సీట్లు గెలిచినాం రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది సీట్లు గెలిచినాం రెండు వేల ఇరవై మూడులో కూడా మూడో వంతు సీట్లు ముప్పై తొమ్మిది సీట్లు మీ దయతో మీ ఆశీర్వాదంతో గెలిచినాం పద్నాలుగు సీట్లలో పద్నాలుగు సీట్లలో కేవలం స్వల్ప తేడాతో మూడు నాలుగు వేల తేడాతోనే ఓడిపోయినాం జుక్కల్లో పదకొండు వందల ఓట్లతో ఓడిపోయినాం దేవరకద్రలో పదమూడు వందల ఓట్లతో ఓడిపోయినాం బోధన్ల మూడు వేలు నాగర్ కర్నూలు ఐదు వేలు ఆదిలాబాద్ లో మూడు వేలు కాగజ్ నగర్ లో మూడు వేల ఓట్లతోని స్వల్ప తేడాతోని పద్నాలుగు సీట్లు పోయినాయి లేకపోతే మూడోసారి కూడా మళ్ళ ముచ్చటగా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి ఉంటుండే సరేగా పార్లమెంట్ ఎన్నికల కాడికి వచ్చే వరకు ఏం జరిగిందో మీకెరికే కింద కన్యాకుమారి నుంచి మొదలు పెడితే పైన కాశ్మీర్ దాకా ఒకటే తీరుగా మోడీ కావన్నా మోడీ వద్దా అనే దాని మీద ఎలక్షన్ జరిగింది దాంతోనేమైంది సమాజం నిట్ట నిలువున చీలిపోయింది కొంతమంది ఎన్డీఏలో ఉండే కొంతమంది ఇండియా కూటమిలో ఉండే ఈ రెండు కూటమిలో ఉన్నోళ్లకు మోడీ వద్దనుకుంటే ఇండియా కూటమి కోటేసిండ్రు మోడీ కావాలంటే ఎన్డీఏ కూటమి కోటేసిండ్రు ఏ కూటమిలో లేనోళ్లకు దురదృష్టవ శాత్వం కొంత ఇబ్బంది కలిగింది మీరు చూడండి ఒక్కసారి కింద కన్యాకుమారి నుంచి చూస్తే కాశ్మీర్ దాకా ఒకటే రీతి కేరళలో సిపిఎం పార్టీ ఉంది అక్కడ లెఫ్ట్ ఫ్రంట్ గవర్నమెంట్ ఉంది సిపిఎం పార్టీ కేరళలో ఏ కూటమిలో లేదు ఇటు ఇండియాలో లేదు అటు ఎన్డీఏలో లేదు స్వతంత్రంగా మన లెక్కనే పోటీ చేసింది ఏమైంది ఇరవై సీట్లలో ఒకటే సీట్ వచ్చింది అధికార పార్టీ అయినా ప్రభుత్వం ఉన్నా ఒకటే ఒక్క సీట్ వచ్చింది అదే సిపిఎం పార్టీ పక్కనే ఉండే తమిళనాడులో కూటమిలో చేరింది ఇండియా కూటమిలో చేరింది చేరితే అక్కడ ఏమైంది రెండు సీట్లు వచ్చినాయి సిపిఎం పార్టీకి పక్కకొస్తే ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఆయన కూడా ఏ కూటమిలో లేకుండే ఆయన కూడా ఓడిపోయింది ఇక్కడికి వస్తే తెలంగాణలో మనం కూడా ఓడిపోయినాం కొద్దిగా పక్కకు పోతే ఒరిస్సా అక్కడ బిజు జనతా ఐదు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిన నవీన్ పట్నాయక్ గారు ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రిగా కొట్లాడి ఎన్నికలు ఆయనకు కూడా ఒకటే ఒక్క పార్లమెంట్ సీట్ వచ్చింది కొద్దిగా పైకి పోతే ఉత్తరప్రదేశ్ అక్కడ బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ కూడా ఇండియా లేదు ఎన్డీఏ లేదు స్వతంత్రంగా పోటీ చేస్తే వాళ్ళకు కూడా ఒక్క సీటు కూడా రాలేదు కొద్దిగా పక్కకపోతే పంజాబ్ దల్ అకాలీద దల్ కూడా ఏ కూటమిలే లేకుండే వాళ్ళకు కూడా ఒక సీటు కూడా రాలే ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే ఈ దేశంలో ఎన్నో బలమైన పార్టీలు అకాలీదళ్ గాని బిఎస్పి కానీ బిజెడీ గాని సిపిఎం గాని వైఎస్ఆర్ సిపి కానీ వాళ్లతో పాటే మనకు కూడా మొన్న ఎదురు దెబ్బ తగింది తప్ప ఒక్క మన పార్టీకే ఏదో జరగకూడదు జరిగింది ఏమి లేదు కానీ ప్రజలు ఇప్పటికే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటా ఉన్నారు మీరు చూస్తున్నారు మన పిల్లలు నిరుద్యోగులు ఎవరైతే నమ్మినరో కాంగ్రెస్ పార్టీ మాట రాహుల్ గాంధీ స్వయంగా వచ్చి అశోక్ నగర్ హైదరాబాద్ లో ఎక్కడైతే కోచింగ్ సెంటర్లు ఉంటాయో అక్కడికి పోయి బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చిండు కేసీఆర్ ఉద్యోగాలు ఇవ్వలేదని అబద్ధం చెప్పిండు లక్ష అరవై వేల ఉద్యోగాలు నింపిన ప్రభుత్వాన్ని బదినం చేసిండు ఇంకొక నలభై వేల ఉద్యోగాలు ప్రాసెస్ లో ఉంటే అవి ఏవి జరగలేదంటే అబద్ధాలు చెప్పి పిల్లలకు తీయటి పుల్లటి మాటలు చెప్పిండు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం మొదటి సంవత్సరంలో అన్నాడు మరి ఇప్పుడు పిల్లలు రోడ్డు ఎక్కిన ఉస్మానియా యూనివర్సిటీలో ఇతర యూనివర్సిటీలలో ఇప్పటికే ఆందోళన చాలు అయినాయి గాంధీ హాస్పిటల్లో ఒక తమ్ముడు మోతీలాల్ నాయక్ అనే ఒక తమ్ముడు నిరార దీక్ష చేస్తుంటే నిన్న ఒక కాంగ్రెస్ ఎమ్మెల్సీ పోతే తన్ని తన్ని అక్కడికి వెళ్లి ఉరికిచ్చిండ్రు ఎలగొట్టినరు అంటే కాంగ్రెస్ కు ఇప్పటికే ప్రజల్లో ఉల్టా స్టార్ట్ అయింది ఉద్యోగాల విషయంలో మోసం అర్థమైంది రైతు భరోసా విషయంలో మోసం అర్థమైంది రుణమాఫీ విషయంలో మోసం అర్థమైంది మహిళలకు పైసలు ఏరని అర్థమైంది కరెంటు రాదని అర్థమైంది ఎరువులు విత్తనాలు దొరకాయని అర్థమవుతున్నాయి చెరువులు ఎండుతున్నాయి కండ్ల ముంగట్నే కనబడుతున్నది పట్టణాభివృద్ధి ఆగిపోయింది కండ్ల ముంగట్నే కనబడతా ఉన్నది కానీ నాయకులు మాత్రం డైలాగులు కొడుతున్నారు మీ ఎమ్మెల్యే సంజయ్ లాంటి నాయకులు డైలాగులు కొడుతున్నారు అభివృద్ధి కోసం పోయినాం ఏం అభివృద్ధి జరిగింది ఆరు నెలల్లో ఒక్క విషయం చూపెడతావా కొత్తగా జరిగింది ఏది లేదు పెట్టుబడులు ఆగిపోయినాయి రైతుల జీవితాలు అస్తవ్యస్తమైతున్నాయి అందుకే నేను అంటున్నా రైతులు ప్రజలు మహిళలు యువకులు అందరూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏం జరిగింది అర్థం చేసుకుంటున్నారు జరిగిన మోసం గ్రహిస్తున్నారు అందుకే రేపటి రోజున తప్పకుండా స్థానిక సంస్థల్లో కానీ రాబోయే రోజుల్లో శాసనసభ ఎన్నికలు ఎప్పుడు జరిగినా బ్రహ్మాండంగా మళ్ళా ఎగిరేది గులాబీ జెండానే అనే మీకు జెండా మనం భయపడవలసిన అవసరం లేదు కేసీఆర్ గారు లాంటి నాయకుడు మనకు అండగా ఉన్నాడు పదేళ్లు మనం చేసిన పనులు ప్రజల కన్న ముంగట్టిన ఉన్నాయి తీసేస్తే చెరిపేస్తే చెరిగిపోతుంది ఆ చరిత్ర జగిత్యాల జిల్లా చేసింది ఎవరు అని ఎవరిని అడిగినా ఏం చెప్తారు ఎవరు నినబడతలేదు తెలంగాణ తెచ్చిందెవరు జగిత్యాలలో మెడికల్ కాలేజ్ పెట్టిందెవరు జగిత్యాల కలెక్టర్ ని తెచ్చి కూర్చోబెట్టింది ఎవరు జగిత్యాలలో ఎస్పీని తెచ్చి కూర్చోబెట్టింది ఎవరు జగిత్యాలలో ఈ అవులగాన్ని ఎమ్మెల్యే ఒక గదే అంటున్నారు మరి ఇవన్నీ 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 సరిపేస్తే జరిగిపోవు ఏ అవులగాడు ఏం మాట్లాడినా ప్రజల దగ్గరకు వస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి అందుకే నేను అంటున్నా మనం ఎవరో గురించి ఒక్కడు పోయిందని భయపడే అవసరం లేదు మీ ఉన్నారు మనకు ప్రజల ఆశీర్వాదం ఉంది తప్పకుండా ముమ్మాడికి నేను చెప్తా ఉన్నాం ఎంగిలి మెతుకుల కోసం ఆశపడే కొంతమంది హౌలగాలు పోతే పోయిండొచ్చు బాధపడే అవసరం లేదు తప్పకుండా మీరు మేము అందరం కలిసి ప్రజల దగ్గరికి పోదాం ప్రజలనే తీర్పు ఇమందాం రేపు జగిత్యాలలో కూడా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఉన్నాం ఒక్కొక్క ఉద్యమకారుడు ఎవరైతే మీ ఎమ్మెల్యే గారి చేతిలో ఇబ్బందులు పడ్డాడో నేను విద్యాసాగర్ రావు గారిని కోరుతా ఉన్నా విద్యాసాగర్ రావు గారు మీ జిల్లా అధ్యక్షుడు ఎల్ రమణ గారు మీ జగిత్యాల ముద్దు బిడ్డ ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు ఇద్దరిని కూడా నేను కోరుతా ఉన్నా దయచేసి జగిత్యాల జిల్లా పార్టీ ఆఫీస్ లో వారానికి ఐదు రోజులు ఇక్కడి కార్యకర్తలకు అండగా ఉండండి పిలిస్తే మీ జెడ్పీ చైర్మన్ ఉన్నది వసంత ఇక్కడనే ఉంటది విద్యాసాగర్ రావు అంకులు ఉంటారు రమణన్ ఉంటాడు రాయేశం గౌడ్ గారు ఉంటారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీ కోరుట్ల ఎమ్మెల్యే గారు నేను వెంటనే ఉడికొస్తామనే మాట కూడా విజ్ఞప్తిస్తా ఉన్నా మీకు మేమందరం అండగా ఉంటాం సమస్యలు ఏమన్నా ఉంటే శాసన మండలిలో గొంతు విప్పడానికి రమణన్ ఉన్నాడు జిల్లా పరిషత్ లో గర్జించడానికి మీ చైర్మన్ ఉన్నది శాసనసభలో మీ తరఫున గొంతు విప్పడానికి మరి కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ గారు ఉన్నారు నేను మీ అందరినీ కోరేది ఒకటే ఎవరు కూడా భయపడవలసిన అవసరం కాని బాధపడవలసిన అవసరం కాని లేదు ఒక్క రెండు నెలలనే మీకే అర్థమవుతుంది ఒక్కటంటే ఒక్కటి ఒక్క ఎంపీటీసీ టికెట్ కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ దొంగకు జీవన్ రెడ్డి ఎనియాడు ఒక్క ఎంపీటీసీ టికెట్ కూడా ఒక్క కూడా ఎనియాడు ఈ బల కొడతారు నాకు తెలుసు జీవాలంటే సంగతి ఈయనను బతుకను కూడా బతకనియ్యాడు ఈయన కేవలం ఆ క్రషర్ కాడ కూర్చొని కంకర ఉండాల్సిందే తప్ప ఈయన తను అయ్యేది లేదు పోయేది లేదు వాళ్ళ విఎంకుల్ని తీసుకొచ్చి కాంట్రాక్ట్లు చేసుకోవాలి పైసలు ఏరుకోవాలి పైసలు లెక్క పెట్టుకోవాలి క్రషర్ కాడ పోయి కంకర చూసుకొని సంతోషపడు తప్ప అయ్యేది లేదు పోయేది లేదు కాంగ్రెస్ పార్టీలో ఈయనకు భవిష్యత్తు కూడా లేదు పెద్దలు ఎప్పుడొక్కడు చెప్తారు రాజకీయాల్లో హత్యలు ఉండవు ఆత్మహత్యలే ఉంటాయి మీ జగిత్యాల ఎమ్మెల్యే ఆత్మహత్య చేసుకున్నాడు బావిల దుంకిడు కట్టుకొని ఆయన చావని మనం ధైర్యంగా నిలబడదాం లోకల్ బాడీ ఎన్నికల్లో మీ కండగా మేమందరం ఉంటాం నేను జగిత్యాలలో తప్పకుండా గల్లీ గల్లీ తిరుగుతా కవితక్క కూడా వస్తుంది తప్పకుండా తిరుగుతుంది తప్పకుండా మీ అందరి కండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఎట్లనైతే కష్టపడి ఎమ్మెల్యేని గెలిపించినమో అంతకంటే డబల్ కష్టం చేద్దాం వీని ఓడిచ్చేదాకా తప్పకుండా ఇంబడబడదామనే మాట మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ ఇంతసేపు ఓపికగా ఉన్న మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం నేను ఒక రెండు మూడు పేర్లు చెప్పలేదు మల్లాపూర్ శ్రీనివాస్ రెడ్డి గారు కొరుట్ల జెడ్పీటీసీ లావణ్య రాజ